Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. ఎలా ఉన్నారు అందరూ? మాస్తున్నారులే. నేనైతే చాలా చాలా బాగున్నా అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు ఒక స్పెషల్ వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఏంటనుకుంటున్నారా? మేమైతే హైదరాబాద్ నుంచి ఊరు వెళ్తున్నాము. ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? యాక్చువల్లీ అత్తమ్మ వాళ్ళు ఘటాల వారాలు అయితే సెలబ్రేట్ చేస్తున్నారండి. త్రీ ఇయర్స్కి ఒకసారి సెలబ్రేట్ చేస్తారు. బట్ మా పెళ్ళైన కొత్తలో ఆషాఢం అని చెప్పి నేను అత్తమ్మ వాళ్ళ ఇంట్లో లేను, అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నా. సో అప్పుడైతే మిస్ అయినా. అండ్ అమ్మ వాళ్ళకి ఘటాల వారాలు అయితే లేవండి, నార్మల్ వారాలే ఉన్నాయి. సో అందుకని చెప్పి ఈ ఇయర్ అయితే అస్సలు మిస్ అవ్వకూడదు, మొక్కును తీర్చుకోవాలని చెప్పి మేమైతే హైదరాబాద్ నుంచి అత్తమ్మ వాళ్ళ ఊరైతే స్టార్ట్ అవుతున్నాం. అండ్ మేమైతే బస్కి వెళ్తున్నాం అనమాట. సో బస్ జర్నీలో నైట్ డిన్నర్ కోసం ఇడ్లీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసరికి కొన్ని ఫ్రూట్స్ అయితే కట్ చేసి పెట్టుకుంటున్నాను. యాక్చువల్లీ ఊరెళ్తాం కదా అని చెప్పి మార్కెట్ నుంచి వెజిటబుల్స్ అండ్ ఫ్రూట్స్ లిమిటెడ్గానే తెచ్చుకున్నా అండి, ఎందుకు వేస్ట్ అయితే మళ్ళీ పాడైపోతాయి కదా అని చెప్పి. సో ఇక్కడైతే కొన్ని ఫ్రూట్స్ ఉన్నాయి, సో అవైతే కట్ చేసి పెట్టుకుంటున్నాను. డ్రాగన్ ఫ్రూట్ అయితే నా హస్బెండ్కి ఇంకా చిట్టితల్లికి అయితే చాలా చాలా ఇష్టం. సో అందుకని చెప్పి డ్రాగన్ ఫ్రూట్ మర్చిపోకుండా అయితే పెట్టేసుకుంటున్నాను. యాక్చువల్లీ ట్రైన్ జర్నీ చేస్తే ట్రైన్లోనికి ఏదో ఒక స్నాక్ వస్తూనే ఉంటాయి కదా, బట్ బస్ జర్నీలో మనమే అన్నీ తీసుకొని పోవాలి. వాడు ఎక్కడ ఆపితే అక్కడ తీసుకోవాలి, లేదంటే ఏముండదు కదా. చిట్టితలతో వెళ్తున్నా కాబట్టి ఏదో ఒకటి ఉండాలని చెప్పి నీట్గా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాం. అండ్ ఇక్కడ వచ్చేసరికి చిట్టితల్లి కోసం హాట్ వాటర్ అయితే పెట్టుకుంటున్నానండి. యాక్చువల్లీ ఆల్రెడీ కోల్డ్ ఉంది, ఇంకా నార్మల్ వాటర్ అట్లా తాగేస్తే ఇంకా కోల్డ్ ఎక్కువవుతుంది కదా అని చెప్పి హాట్ వాటర్ అయితే పెట్టుకుంటున్నాను. And only night powder mix చేసిన పాలైతే తాగుతుందండి. సో దానికోసం కూడా కావాలి కదా అని చెప్పి ఒక త్రీ ఫ్లాస్క్ వరకు హాట్ వాటర్ అయితే పెట్టుకున్నా. అండ్ ఇక్కడ వచ్చేసరికి చిట్టి తల్లి కోసం ఉగ్గు పౌడర్ అయితే పెట్టుకుంటున్నానండి. యాక్చువల్లీ మేము ఫోర్ డేస్ అయితే ప్లాన్ చేసుకున్నాం ఊరు వెళ్ళాలని చెప్పి. అండ్ నేనైతే ఇక్కడ సెవెన్ డేస్ వరకు సరిపోయేంత ఉగ్గునైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. యాక్చువల్లీ నేను వన్ కిలో వరకు ఒకేసారి ప్రిపేర్ చేసి పెట్టుకుంటా, బట్ ఆ బాక్స్ని అంతా తీసుకెళ్ళలేము కదా, ఎందుకు వేస్ట్ అని చెప్పి చిన్న బాక్స్లో అయితే పెట్టుకుంటున్నా. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఇది చిటితల్లి పాల పౌడర్ అనమాట, లాక్టోస్. సో దాన్ని కూడా న్యూది తీసుకొని పెట్టుకుంటున్నాను. మళ్ళీ మధ్యలో అయిపోతే అత్తమ్మ వాళ్ళకి దగ్గరలో మెడికల్ షాప్స్ ఏమి ఉండవండి. సో ఎందుకని చెప్పి ఇక్కడ నుంచే నీట్గా అన్నీ ప్రిపేర్ చేసి తీసుకెళ్తున్నాను. అండ్ యాక్చువల్లీ ఇది లాస్ట్ సండే రోజు వ్లాగ్ అనమాట, వీడియో తీసినాను. సో సండే రోజు మార్నింగ్ మేము చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేసినాము. సో చికెన్ కర్రీనే నేను ఇడ్లీతో పాటు పెట్టేసుకుంటున్నాను నైట్ డిన్నర్లో కూడా. యాక్చువల్లీ నా హస్బెండ్కి ఇడ్లీతో చికెన్ కర్రీ అంటే భలే ఇష్టపడతాడు. నాకెందుకో తెలియదు కానీ ఇడ్లీతో చట్నీ అంటేనే ఇష్టం, బట్ నా హస్బెండ్కి ఇట్లా చికెన్ అంటే ఇష్టం అనమాట. సో అందుకని చెప్పి చికెన్నే ఇక్కడ పెట్టేస్తున్నాను. అండ్ నేను కుక్ చేసుకునేసరికి నా హస్బెండ్ డ్రెస్సెస్ అన్నీ తీసినారనమాట. ఊర్లోనికి ఏమేమి కావాలి ఏంటనేది ఇక్కడ ప్రిపేర్ చేసేసినారు చిట్టి తల్లి కోసం. ఇంకా తను కూడా తీసుకున్నారు. అండ్ నేను వచ్చి నాకేం కావాలో నేను కూడా తీసుకున్నాను. అండ్ తనే బ్యాగ్లో నీట్గా పెడతారండి. నాకైతే సరిగ్గా పెట్టడం రాదనమాట, ఎలా పెడితే అలా పెట్టేస్తాను. తనైతే నీట్గా పెడతారని చెప్పి తనకే పెట్టేయమని చెప్పిన. సో నావి చిట్టి తల్లివి అట్లనే తనవి కూడా నీట్గా పెట్టేసుకుంటున్నాడు. సో వన్స్ బట్టలన్నీ నీట్గా పెట్టేసుకున్న తర్వాత చిట్టి తల్లి కోసం సిరప్స్ అయితే ఖచ్చితంగా పట్టుకుంటా అండి. కోల్డ్, కఫ్, ఫీవరు, వామిటింగ్స్ ఇట్లా సడన్గా ఏమొస్తాయో తెలియదు కదా, సో అందుకని చెప్పి. అండ్ దాంతోపాటుగా చిట్టి తల్లి క్రీమ్స్, మేకప్ ఐటమ్స్, అట్లనే నా ఆర్నమెంట్స్ కూడా పెట్టుకుంటున్నాను. గోల్డ్ కాదండి, రోల్డ్ గోల్డే. సో అన్నీ రెడీ అయిపోయిన తర్వాత కంప్లీట్గా బ్యాగ్ అయితే ప్యాక్ చేసేసినాడు. సో ఆ బ్యాగ్ అయితే ఇంకా ఇంటికి వెళ్ళేంత వరకు అవసరం లేదండి, ఓన్లీ డ్రెస్సెసే కాబట్టి బస్ డిక్కీలో పెట్టేస్తాము. అండ్ ఇక్కడికి వచ్చేసరికి నా హస్బెండ్ ల్యాప్టాప్ బ్యాగ్లో పాప పౌడరు, అట్లనే మా గోల్డ్ ఆర్నమెంట్స్ అండ్ పాప కోసం టిష్యూస్, బిస్కెట్స్, ఎమర్జెన్సీ నీడ్స్ అన్నీ మేము ఇట్లా ల్యాప్టాప్ బ్యాగ్లో అయితే పెట్టేసుకుంటున్నాం అనమాట. అండ్ ఇన్ కేస్ చిట్టి తల్లి డ్రెస్ ఏమైనా పాడు చేసుకుంటే ఎమర్జెన్సీగా వన్ టూ డ్రెస్సెస్ అయితే సపరేట్గా పెట్టుకున్నాను. అట్లనే ఒక టూ డైపర్స్ వరకు సపరేట్గా పెట్టుకొని ఇందులో ఒక వాటర్ బాటిల్ అయితే పెట్టేసుకున్నాను. సో ఇది వచ్చి ల్యాప్టాప్ బ్యాగ్ అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఫుడ్ బ్యాగ్ అనమాట. ఇడ్లీ అయితే ప్రిపేర్ చేసిన కదా, ఇడ్లీ, చికెన్ కర్రీ, అట్లనే ఫ్రూట్స్, స్నాక్స్, ఇంకా వాటర్ బాటిల్స్ అన్నీ సపరేట్గా ఒక బ్యాగ్లో అయితే పెట్టేసుకున్నాను. సో ఎక్కడికక్కడ సపరేట్గా పెట్టేసుకుంటే మనకి నీట్గా కావాలన్నప్పుడు తీసుకోవచ్చు కదా. సో లగేజ్ బ్యాగ్ అయితే కింద డిక్కీలో పెట్టేస్తాము. అండ్ ఈ ల్యాప్టాప్ బ్యాగు, ఈ ఫుడ్ బ్యాగ్ వచ్చేసి మేము మా సీట్ దగ్గర పెట్టేసుకుంటాం అనమాట. సో అలా ప్లాన్ చేసేసుకొని మేము బ్యాగ్స్ అయితే ప్యాక్ చేసేసినాం. సో మా ప్యాకింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ మేమైతే స్టార్ట్ అయిపోయినాం అనమాట. మా బస్ వచ్చేసి ఫైవ్ ఓ క్లాక్ అనమాట. సో మేమైతే ఫోర్ థర్టీకే స్టార్ట్ అయిపోయినాము. అండ్ మేము వచ్చి దిల్సుఖ్ నగర్లో ఎక్కుతాం అనమాట బస్సు. సో క్యాబ్ అయితే బుక్ చేసినాము, బట్ క్యాబ్ అయితే లేట్ అవుతుందని చెప్పి క్యాన్సిల్ చేసేసుకొని ఆటో అయితే బుక్ చేసుకున్నాం. అండ్ ఇక్కడ వచ్చేసరికి చూడండి, వాళ్ళ నాన్న వెళ్ళిపోతున్నారని వాళ్ళ నాన్న వెనక పరుగులు తీస్తూ ఉంది. సో ఆటో అయితే వచ్చేసింది, మేము ఆటో అయితే ఎక్కేసినాము. ఇంకా మా జర్నీ అయితే స్టార్ట్ అయిందనమాట. చిటితల్లి చూడండి ఎంత సాఫీగా జర్నీని ఎంజాయ్ చేస్తుందో, ముద్దుగా ఉంది కదా. సో మేమైతే ఇంకా చాలా చాలా హ్యాపీగా ఉన్నామన్నమాట. ఊరు వెళ్తున్నాం, ఎంజాయ్ చేస్తామని చెప్పి. ఇంకా ఆటో జర్నీ అయితే భలే నచ్చింది. ఇవైతే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను అండి చాలా రోజుల తర్వాత. రోడ్డు పైన భలేగా మొక్కలైతే పెట్టినారు కదా, నాకైతే భలే అనిపించింది. యాక్చువల్లీ శ్రీకాకుళంలో బాగా ఎక్కువగా కనిపిస్తాయి, బట్ హైదరాబాద్లో ఇదే ఫస్ట్ టైం అనమాట నేను ఇట్లా మొక్కల్ని చూడడం. తప్పుగా అనుకోకండి ఇట్లా అంటున్నానని చెప్పి, బట్ మొక్కలుంటే చాలా మంచిదండి, మంచి ఎయిర్ వస్తుంది కదా. మేము ఆటోలో వెళ్తున్నాం కదా, సో రోడ్ సైడ్ పక్కనే కొంతమంది డ్రింక్స్ అయితే ఇస్తున్నారండి పూర్ పీపుల్స్కి. సో మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, మాకు కూడా ఇచ్చినారు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. చల్ల చల్లగా గ్రేప్ జ్యూస్ ఇంకా ఆరెంజ్ జ్యూస్ అయితే సర్వ్ చేస్తున్నారు. నాకైతే గ్రేప్ జ్యూస్ చాలా చాలా ఇష్టం. సో నేనైతే గ్రేప్ జ్యూసే తాగేసిన అండ్ చిట్టలు కూడా తాగింది. అండ్ ఇక్కడికి వచ్చేసరికి మేము పికప్ వ్యాన్ అయితే ఎక్కేసినామండి. ఇక్కడికి డైరెక్ట్ బస్ అయితే రాదనమాట, అవుట్స్కట్స్లోకి వస్తుంది. సో అందుకని చెప్పి పికప్ వ్యాన్ అయితే వచ్చింది. ఇంకా పికప్ వ్యాన్ ఎక్కిన తర్వాత నా దగ్గరికి వాళ్ళ డాడీ దగ్గరికి చిట్టుతల్లి తిరుగుతూనే ఉంది. ఇంకా బస్సు ఎక్కడ అయితే అక్కడ దిగిపోతా అని ఏడుస్తూ ఉందన్నమాట. సో ఇట్లానే బస్సులో కూడా అల్లరి చేస్తుందేమో అని మేమైతే చాలా చాలా భయపడినాం. బట్ తనైతే చక్కగా బజ్జుందనమాట. నాకైతే భలే హ్యాపీ అనిపించింది. అండ్ ఇక్కడ చూడండి, బాయ్ చెప్పమంటే అసలు చెప్పట్లేదు, ఏం మాట్లాడమన్నా మాట్లాడట్లేదు కదా. నార్మల్గా అయితే కీకలు పెడుతూనే ఉంటుంది, ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటుంది. ఆ లాంగ్వేజ్ అయితే మాకు తెలియదు, ఏ లాంగ్వేజ్ మాట్లాడుతుందో నేర్చుకోవాలన్నమాట. సో ఇంకా పికప్ వ్యాన్ నుంచి మాకైతే వేరే బస్సు వచ్చిందని చెప్పి ఒక బస్ డ్రైవర్ అయితే వచ్చేసి మమ్మల్ని తీసుకెళ్తున్నారు అనమాట. కొంచెం ముందుకు ఆపుందంట బస్సు. సో ఆయన అయితే మా లగేజ్ అంతా తీసుకెళ్తున్నారు. ఇక్కడ వచ్చేసరికి నా హస్బెండ్ నా చిట్టి తల్లిని పట్టుకొని వెళ్తున్నారు, నేను వచ్చి వీడియో తీస్తున్నా అనమాట. సో ఆయన అయితే చాలా మంచివారు అనుకుంటా, మమ్మల్ని మాకైతే మంచిగా హెల్ప్ చేసినారు. మా లగేజ్ అంతా ఆయనే తీసుకెళ్ళినారు. సో చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసరికి బస్ కనిపిస్తుంది కదా, సో ఇదేనండి. మేమైతే కేవీఆర్ బస్కి అయితే వెళ్ళినాం. నిజంగా చెప్తున్నా చాలా నీట్గా ఉంది. అండ్ అండ్ వాష్రూమ్స్ కూడా ఫోర్ ఫైవ్ టైమ్స్ ఆపినారనమాట. సో నాకైతే చాలా నచ్చింది, ఎందుకంటే ముందు ట్రావెల్ చేసినాము బట్ ఒక టూ టైమ్సే ఆపేవాళ్ళు, బట్ వీళ్ళు మాత్రం ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే ఆపినారు. నార్మల్గా ముసలి వాళ్ళు ఇట్లా ఇంత టైం జర్నీ చేయాలంటే ట్రైన్కి వెళ్ళడానికి ఇష్టపడతారు, బస్సుకి వెళ్ళడానికి ఇష్టపడరు వాష్రూమ్స్ కోసం అని చెప్పి. బట్ కేవీఆర్ ట్రావెల్స్ అయితే చాలా బాగుందండి, తప్పకుండా ట్రై చేయండి, నాకైతే నచ్చింది. సో ఇంకా మేమైతే ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి స్టార్ట్ అయినాం అండ్ మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ వరకు బస్సులోనే ఉన్నామన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసరికి మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. అండ్ మేమైతే లగేజ్ అంతా చక్కగా పెట్టేసుకున్నాము. అండ్ చిటితల్లి అయితే వ్యూని ఎంజాయ్ చేస్తూ ఉంది. ఇంకా జస్ట్ టెన్ మినిట్స్ అయిందో లేదో బస్సు ఎక్కేసరికి ఇంకా నిద్ర కోసం ఏడుస్తూ ఉందన్నమాట. సో డే అంతా పడుకోలేదు, మేము లగేజ్ అంతా సర్దుకొని ప్యాక్ చేస్తున్నప్పుడు తిను ఇంకా ఆ సౌండ్స్కి నిద్రపోకుండా ఉంది. సో ఇంకా బస్ ఎక్కగానే ఏడుస్తూ ఉంది. సో ఓకే అని చెప్పి తనైతే నిద్ర పెడుతున్నా. అండ్ మేము ఇక్కడ ఉండేసరికి నా హస్బెండ్ కూడా సైడ్కి నిద్రపోయి నిద్రపోతున్నాడు అనమాట. యాక్చువల్లీ పాపం డే అంతా అసలు రెస్ట్ లేదు, సండే వచ్చిందంటే నిద్ర కోసమే వస్తుందని చెప్పి థింక్ చేసిన నా హస్బెండ్కి నిద్ర లేకపోయేసరికి చాలా అలసటగా ఫీల్ అయినారు. ఇంకా బస్ ఎక్కంగానే ఎటోళ్ళ మటు స్లీప్ అయితే వేసేసినాం అనమాట. So nearly seven thirty quarter less eight అయితే అయ్యింది. మాకు డిన్నర్ కోసం బస్ అయితే ఆపినారు. బట్ మేమైతే ఇడ్లీ అది పెట్టుకున్నాం కదా, సో అందుకని చెప్పి మేమైతే ఇక్కడ ఏం డిన్నర్ చేయలేదు, కానీ వాష్రూమ్స్ అయితే యూజ్ చేసేసుకున్నాము. అట్లనే కొన్ని స్నాక్స్ అయితే తీసేసుకుందామని చెప్పి స్నాక్స్ కోసం అయితే వెళ్ళామండి. సో ఇంకా చిటితల్లికి ఏం కావాలా అని పిక్ చేసుకోమని చిటితల్లికి చూపిస్తే చిటితల్లి అయితే కొన్ని కుర్కురేస్ అయితే తీసుకుంది. అండ్ అట్లనే మేము వాటర్ బాటిల్స్, డ్రింక్ బాటిల్స్ అయితే తీసుకున్నాం. అండ్ నా హస్బెండ్కి బాదం టీ కావాలంట, సో అందుకని చెప్పి ఇక్కడ నా హస్బెండ్ బాదం టీ అయితే తాగుతున్నాడు.
రోజులో ఒక టెన్ టైమ్స్ చాయ్ తాగమన్నా తాగుతాడండి, అంత ఇష్టం చాయ్ అంటే. బట్ కడుపులో మంట అని చెప్పి అంటూ ఉంటాడు. అస్సలు విండు, చాయ్ అన్నిసార్లు తాగొద్దు, మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి తాగు సరిపోతుంది అన్న విండు, హెడేక్ అని చెప్పి అంటూ ఉంటాడు. సో ఓకే ఇంకేం చేయలేం కదా అని చెప్పి నేనైతే వదిలేసిన. ఇంకా చాయ్ అయితే తాగేసినాం, బస్సులోకి అయితే వచ్చేసినాం. చూడండి చిటితల్లి ఇక్కడ పైనాపిల్ కేక్ అయితే పిక్ చేసుకుంది. అండ్ అట్లనే కొన్ని కుర్కురేస్ అయితే తీసేసుకున్నాము, అట్లనే లేస్ కూడా తీసేసుకున్నాము. ఇక్కడైతే చిటితల్లి కేక్ అయితే తింటుంది. మేము కూడా కేక్ని కుర్కురేస్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. ఇంకా nearly nine thirty ten o'clock అయితే అయింది. ఇంకా డిన్నర్ టైం అయింది కదా అని చెప్పి బస్ మూవ్ అయింది. మేమైతే డిన్నర్ చేద్దామని చెప్పి డిన్నర్ ప్లేట్ అయితే ఓపెన్ చేసినాము. నేనైతే ఇడ్లీ తింటా ఉండేసరికి చిటితల్లి కూడా తింటా అని చెప్పి వచ్చింది. ఓకే అని చెప్పి తనకు కూడా ఇడ్లీ పెడతా ఉన్నా అనమాట. సో చిటితల్లి నియర్లీ ఒక ఇడ్లీ వరకు అయితే తినిందండి. యాక్చువల్లీ ఈవినింగ్ ఉగ్గు పెట్టకుండానే మేము వచ్చేసినాము కదా, ఇంకా జర్నీలో ఎందుకు పాడైపోతుంది అని చెప్పి. సో ఇంకా తన ఆకలికి ఇడ్లీ అయితే తినిందనమాట. మేము కూడా ఇడ్లీ తినేసి చక్కగా రెస్ట్ తీసుకున్నాము. అండ్ మార్నింగ్ సిక్స్ థర్టీ అయింది చూడండి. ఇంకా చిటితల్లి అయితే ఎంజాయ్ చేస్తూ ఉందన్నమాట వ్యూని. ఇక్కడ వచ్చేసరికి శ్రీకాకుళం వచ్చేసినాము. బట్ మేమైతే నర్సన్నపేట వెళ్ళాలన్నమాట, మా అత్తమ్మ ఊరు వెళ్ళాలంటే. సో ఇంకా నిద్ర అయితే లేచేసినాము ఇంకెందుకని చెప్పి మేమైతే ఎప్పుడు ఊరు వస్తుందా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇక్కడేమో చిటితల్లి ఎంజాయ్ చేస్తూ ఉంది వాళ్ళ నాన్నతో కలిసి. ఇంకా వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు, నానమ్మ వాళ్ళు, బాబాయ్, పెదనాన్న, పెద్దమ్మ వాళ్ళు కాల్ చేస్తూనే ఉన్నారు, ఎంత టైంకి రీచ్ అవుతారు, ఎంత టైంకి రీచ్ అవుతారు అని చెప్పి. సో మేము కూడా ఎగ్జైటెడ్గా ఉన్నాము, ఎంత తొందరగా ఊరు రీచ్ అయిపోతామా, ఎంజాయ్ చేస్తామా అని చెప్పి. ఇంకా చిటితల్లిని చూడండి, అసలు విండో క్లోజ్ చేస్తామన్నా క్లోజ్ చేయనియట్లేదు, వాళ్ళ నాన్నపై కరుస్తుంది అనమాట. ఇంకా విండో బయట నుంచి హెడ్ పెడుతుంది, పెట్టొద్దురా తల్లి అది తప్పు అని చెప్పి అంటా ఉంటే నాకు అవుతుందని చెప్పి ఇట్లా ఫింగర్ చూపిస్తుంది అనమాట, కొడతా అవుతుందని చెప్పి. ఇంకా ఎంజాయ్ చేస్తూనే ఉంది. సర్లే మేము పట్టుకున్నాం కదా జాగ్రత్తగా, ఏం కాదులే అని చెప్పి మేమైతే వదిలేసినాము. ఇంకా నరసన్నపేట బస్ స్టాండ్కి మేము వచ్చేసరికి చూడండి వాళ్ళ అమ్మమ్మ ఇంకా వాళ్ళ తాత అయితే వచ్చేసినారు. ఇంకా అసలు టూ డేస్ ముందు నుంచి ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారని ఫోన్ చేస్తే చాలు ఎప్పుడు వస్తారమ్మా అని చెప్పి అడుగుతూనే ఉన్నారు. ఇంకా మేము వచ్చామో లేదో మాకంటే ముందుగానే బస్ స్టాండ్కి అయితే వచ్చేసినారు. సో ఇంకా చూడండి చిట్టితల్లి అయితే కొత్తగా చూస్తుంది అనమాట. సంక్రాంతికి వచ్చినాం కదా, సో సంక్రాంతికి వచ్చిన తర్వాత ఇదే మళ్ళీ రావడం. తనైతే ఇంకా సారీ సారీ సంక్రాంతికి వచ్చిన తర్వాత ఏప్రిల్లో కూడా వెళ్ళినాం మా పెద్ద పాప శారీ ఫంక్షన్ కోసం. బట్ తనకెందుకో కొంచెం కొత్తగా అనిపించింది. వాళ్ళ తాతయ్య దగ్గరికి పోలేదు కానీ వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి అయితే వెంటనే పోయింది. ఇంకా కాసేపు ఆగిన తర్వాత వాళ్ళ తాతయ్యతో కలిసి బండి పైన షికారులు కొట్టొచ్చిందనమాట. ఈలోగా మేమైతే బస్ స్టాండ్లోనే ఫ్రెష్ అప్ అయిపోయినాము. అమ్మ వాళ్ళు టిఫిన్ అయితే తీసుకొచ్చినారు చేద్దామని చెప్పి మేమైతే ఫ్రెష్ అయినాము. ఇక్కడ చూడండి వాళ్ళ తాతయ్య దగ్గరికి వెళ్ళడానికి కాసేపు ఏడ్చింది. బట్ వన్స్ బండి పైన షికారు కొట్టించగానే తనైతే ఇంకా తాతయ్యకి అలవాటు పడిపోయింది అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసరికి అమ్మ చిట్టి తల్లికి ఇడ్లీ అయితే తినిపిస్తూ ఉంది. మేమైతే బ్రష్ చేసి వచ్చేసినాము, చాయ్ అయితే తాగుతున్నాం అనమాట. సో చాయ్ తాగేసిన తర్వాత మా కోసం పూరి ఇంకా ఇడ్లీ కూడా తీసుకొచ్చినారు. సో మేము కూడా టిఫిన్ చేసేసినాము. ఇక్కడ ఇంకా చిట్టి తల్లితో ఆడుతూనే ఉన్నారు. ఇంకా నియర్లీ ఒక హాఫ్ అన్ అవర్ అయితే బస్ స్టాండ్లోనే ఉన్నాము. సో హాఫ్ అన్ అవర్ తర్వాత మేమైతే ఆటో మాట్లాడేసుకున్నాం. అక్కడి నుంచి ఊరు వెళ్ళడానికి ఒక త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకున్నారనమాట. అత్తమ్మ వాళ్ళ ఊరికి ఆటోస్ బస్ అవి కొంచెం తక్కువగా ఉంటాయి. సో అందుకని చెప్పి ఆటో అయితే బుక్ చేసుకున్నాం. ఇంకా ఆటో జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఊరు దగ్గరికి వచ్చే కొద్దీ మాలో హ్యాపీనెస్ అయితే పెరిగిపోతుంది అనమాట. ఎగ్జైటెడ్గా ఉన్నాం. ఎందుకో తెలీదు, ఊరు వచ్చాము అంటే ఒక మంచి పీస్ఫుల్ అయితే అనిపిస్తుంది, మనసుకి పీస్ అనిపిస్తుంది అనమాట, హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ చిటితల్లి కూడా ఈ వ్యూస్ని, నేచర్ని బాగా ఎంజాయ్ చేస్తుంది. ఇంకా బస్లో, ఆటోలో ఈ జర్నీ ఇదంతా తనకి కొత్తగా ఉంది కదా. సో ఇంకా మార్నింగ్ తొందరగా లేచింది కదా, ఇప్పుడు ఇంకా ఆటోలో నిద్రపోవడానికి చూస్తుంది అనమాట. ఇంక వాళ్ళ డాడీ వచ్చి, లేదు తల్లి తొందరగా ఇంటికి వెళ్ళిపోదాము, ఇంకా ఫ్రెష్ అయ్యి బజ్జుందామని చెప్పి తన్ని నిద్ర లేపుతా ఉన్నాడు. సో చూడండి, పచ్చని పొలాలు, విత్తనాలు ఇప్పుడే చల్లినారు, చిన్న చిన్న మొలకలు అయితే వచ్చినాయి. ఇంకా వాటిని చూస్తే, ఆ పచ్చదనాన్ని చూస్తే మనసుకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. సిటీలో ఉన్న వాళ్ళకి విలేజ్లో ఉన్న వాళ్ళకి అదే అండి తేడా. సిటీలో ఉంటే ఆ పొల్యూషను, సౌండ్స్ ఇవే ఉంటాయి. అదే విలేజ్లో ఉంటే చూడండి ఎంత పచ్చగా ఈ వాతావరణం అయితే ఎంత బ్యూటిఫుల్గా అనిపిస్తుందో. నాకైతే భలే ఇష్టం అండి విలేజ్లోనే ఉండడం, బట్ తప్పదు కదా. సో ఇంకా మేము నియర్లీ ఊరైతే వచ్చేసినాం. అండ్ ఇక్కడ వచ్చేసరికి చూడండి రైల్ ట్రాక్ అయితే ఉంటుంది మా ఊరికి దగ్గరలో. సో ఆ ట్రాక్ పైన ట్రైన్ అయితే ఆగి ఉంది, చూపిస్తున్నాడు నా హస్బెండ్. ఇంకా నియర్లీ మేమైతే ఊరు వచ్చేసినాం. అండ్ అత్తమ్మ వాళ్ళ ఊర్లోనికి ఎంటర్ అవ్వంగానే ఇక్కడ ఒక చెరువు అయితే ఉంటుందండి. చెరువు అయితే చాలా బాగుంటుంది. ప్రెసెంట్ అయితే సమ్మర్ కదా, సో చెరువులో అయితే వాటర్ లేవు. చుట్టూ కొన్ని స్టాచ్యూస్ అయితే పెట్టినారు. నాకైతే భలే అనిపిస్తుంది చూడటానికి, పార్క్లా ఉంటుంది. ఇంకా వర్షాకాలం కదా, సో ఈ వర్షానికి వాటర్ అంతా ఫుల్ అవుతుంది. అప్పుడైతే చూడటానికి చాలా అందంగా ఉంటుందండి. మిడిల్లో చూడండి శివయ్య అయితే పెట్టినారు. ఇంకా నాకైతే పీస్ఫుల్గా అనిపిస్తుంది ఈ చెరువుని చూస్తే. వాటర్ ఫుల్గా ఉన్నప్పుడు ఈసారి చూపిస్తాను, చాలా బాగుంటుంది. సో మేమైతే ఫైనల్లీ ఇంటికైతే రీచ్ అయిపోయినాము. అండ్ ఇక్కడ వచ్చేసరికి చాలా దూరం నుంచి చిటితల్లిని తీసుకొచ్చినాం కదా, సో వాళ్ళ నాన్నమ్మ ఇక్కడ చిటితల్లికి దిష్టి అయితే తీస్తుంది అనమాట. వాటర్ వేసేసరికి ఒక్కసారిగా భయపడింది, బట్ అదే మంచిదంట, అట్లా భయపడితేనే దిష్టి పోతుందంట. సో ఇంకా ఇంట్లోకి వచ్చిన తర్వాత చిటితల్లి తన అల్లరైతే స్టార్ట్ చేసింది వాళ్ళ పెద్దనాన్న, పెద్దమ్మ, తాతయ్య, నాన్నమ్మలతో. ఇంకా మేమైతే ఫ్రెష్ అయిపోయినాం. అంతే అండి, that's it. ఈ వీడియో అయితే క్లోజ్ చేసేస్తున్నాను. ఇంకో వీడియో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching and please do like, share and subscribe to our channel. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని అసలు కొట్టడం మర్చిపోకండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ని చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.